హాయ్ అండి, నమస్తే. Sasi Home Talks కి స్వాగతం. ఈరోజు నేను గ్రేవీ మసాలా పొడిని తయారు చేసి చూపిస్తాను. ఇది మనం చేసే ఏ గ్రేవీ కర్రీకైనా కూడా చాలా బాగుంటుంది. ఒక వంద రకాల రెసిపీల్లోకి కూడా మనము వాడుకోవచ్చండి. ఆ తర్వాత సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. ఎలా చేసుకోవాలో చూపిస్తాను. స్టవ్ వెలిగించేసి ఒక బాణలి పెట్టేసి అందులోకి ఎంచి ఒక ఇరవై ఎండుమిరపకాయలు వేసుకోవాలి. మూడు స్పూన్ల ధనియాలు వేసుకోవాలి. ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూను మిరియాలు, ఒక స్పూను దాల్చిన చెక్క తుంచి వేసుకోండి. ఒక స్పూను లవంగాలు, ఒక స్పూను షాజీరా. ఈ షాజీరా వేస్తేనే ఈ కర్రీ మసాలాకి చాలా టేస్ట్ వస్తుంది. ఇందులోకి నేను నువ్వులు, పల్లీలు ఇలాంటివి ఏమీ వేయట్లేదు. డ్రై రోస్ట్ చేసుకోవాలి. నువ్వులు పల్లీలు కలిపి వేసి వేయిస్తే అది పురుగు పడుతుంది అనమాట. అలా కాకుండా మనము ఈ పొడిని బయట ఉంచేసినా కూడా పురుగు పట్టకుండా ఉంటుంది సంవత్సరం రోజుల పాటు. అందులోకి ఒక స్పూను యాలకులు మిక్సీకి వేసి ఆ పొడిని కలుపుతున్నాను. మనకు కొంచెం పొడి వస్తుందన్నమాట. మన దగ్గర పొడి లేకపోతే యాలకులు కూడా కలిపి వేయించుకోవాలి. బాగా మంచి సువాసన వచ్చేదాకా డ్రై రోస్ట్ చేసుకోవాలి. మిరపకాయలు మాడకుండా చూసుకోండి. షాజీరా త్వరగా మాడుతుంది. ఇవన్నీ కూడా మాడకుండా చూసుకోవాలి. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఈరోజు నేను రోట్లో దంచుతున్నాను. రోట్లో దంచేటప్పుడు వేడిగా ఉన్నప్పుడే దంపుకోవాలి, లేకపోతే మెదగదు. రోలు లేని పక్షంలో మిక్సీలోకి వేసుకోవచ్చు. మిక్సీలో కంటే కూడా రోట్లో వేసి దంచిన మసాలా టేస్ట్ ఉంటుంది, ఇంకా అద్భుత అంటారు. ఒక్క చిటికెడు వేస్తే చాలండి, చాలా మంచి రుచి వస్తుంది గ్రేవీ కర్రీస్కి. మామూలు కర్రీస్కి కూడా ఒక చిటికెడు వేసుకోవచ్చు. ఆ తర్వాత మనము ఏదైనా పులావ్ రైస్ కానీ బిర్యానీ రైస్ చేసినప్పుడు కానీ ఇది ఒక చిటికెడు వేసి చూడండి, మంచి ఘుమఘుమలాడే వాసన, ఒక రెండు మూడు స్పూన్లు వేసినంత ఘాటుగా కమ్మగా వాసన వస్తుంది. ఈ పొడిని మనము గాజు సీసాలో వేసి పెట్టుకుంటే చాలా రోజులు వాసన పోకుండా చాలా రోజులు ఫ్రెష్గా ఉంటుందన్నమాట. నిలువ కూడా ఉంటుంది. చల్లారిన తర్వాత మీరు సీసాలోకి వేసుకొని పెట్టుకోండి. మామూలుగా అయితే మనము బయట కొన్న మసాలా పొడి అనుకోండి, రెండు మూడు స్పూన్లు అలా వేస్తూ ఉంటాము. ఇది అక్కర్లేదండి, ఇది అంత వేయాల్సిన అవసరం లేదు.
చిటికెడు వేస్తే చాలు, మంచి గుమగుమలాడే వాసన వస్తుంది కర్రీకి. నేను చూపిస్తాను, అంత వేస్తే చాలు. చూసారు కదా, ఈ విధమైన కర్రీ మీరు కూడా చేసుకొని చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ధన్యవాదములు.